హాయ్ అండి, మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. సుమారు 2 సంవత్సరాల నుండి ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య దాడులు జరుగుతున్నాయి. అవి ముదిరి మిసైల్ యుద్ధం వరకు వచ్చింది. జూన్ 13 నుంచి ఈ రెండు దేశాల మధ్య యుద్ధం స్టార్ట్ అయింది. ముందుగా ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య సంబంధాలు, వాటి భౌగోళిక స్థానం, వారి నాయకులు, హమాస్, గాజా మరియు ఈ రెండు దేశాల మధ్య ప్రస్తుత యుద్ధానికి గల కారణాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి చివరి వరకు చూడండి. టాపిక్లోకి వెళితే మొదట మనం ఇరాన్ మరియు ఇజ్రాయెల్ ఎక్కడ ఉన్నాయో చూద్దాము. ఇరాను ఒక పెద్ద మధ్యప్రాచ్య దేశం, ఆసియాలోనే ఉంది. దీని ఉత్తరాన అర్మేనియా, అజర్బైజాన్, టర్కీ, మొనిస్తాన్, తూర్పున ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, దక్షిణాన పర్షియన్ గల్ఫ్ మరియు పశ్చిమాన టర్కీ, ఇరాన్ ఉన్నాయి. ఇరాన్ రాజధాని టెహ్రాన్. ఇక ఇజ్రాయెల్కి వస్తే ఇది కూడా మధ్యప్రాచ్యంలోనే ఉంది, కానీ చాలా చిన్న దేశం. దీని పశ్చిమాన మధ్యధరా సముద్రం, ఉత్తరాన లెబనాన్, తూర్పున జోర్దాన్, దక్షిణాన ఈజిప్ట్ ఉన్నాయి. ఇజ్రాయెల్ రాజధాని జెరూసలేం. ఈ రెండు దేశాలు మధ్య ప్రాచ్యంలో ఉన్నప్పటికీ వీటి మధ్య దాదాపు 1500 కిలోమీటర్ల దూరం ఉంది. ఇప్పుడు ఈ రెండు దేశాల నాయకుల గురించి తెలుసుకుందాము. ఇరాన్లోని ప్రస్తుత అధ్యక్షుడు మసౌద్ పెజెష్కియన్. ఆయన 2024 జూలైలో అధికారంలోనికి వచ్చారు. కానీ ఇరాన్లో అసలు అధికారం supreme leader Ayatollah Ali Khamenei చేతిలోనే ఉంది. ఆయన 1989 నుండి ఈ పదవిలో ఉన్నారు. ఇరాన్ దేశం యొక్క మతపరమైన రాజకీయ నిర్ణయాల్లో ఆయనదే చివరి మాట. ఇజ్రాయెల్లో ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు. ఈయన 2009 నుంచి ఈ పదవిలో ఉన్నారు. గతంలో 1996 నుంచి 1999 మధ్య కూడా ప్రధానిగా పనిచేశారు. నెతన్యాహు తన దేశ భద్రత కోసం గట్టి నిర్ణయాలు తీసుకునే నాయకుడిగా మంచి పేరుగాంచారు. తరువాత ఈ రెండు దేశాల మధ్య సంబంధాల గురించి తెలుసుకుందాము. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ ఒకప్పుడు అంటే 1979కి ముందు మంచి స్నేహపూర్వక సంబంధాలు కలిగి ఉండేవి. కానీ 1979లో ఇరాన్లో ఇస్లామిక్ విప్లవం తరువాత కొత్త ప్రభుత్వం ఇజ్రాయెల్ను శత్రువుగా చూడటం మొదలుపెట్టింది. ఇరాన్ ఇజ్రాయెల్ను లిటిల్ సాతాన్ అని, అమెరికాను గ్రేట్ సాతాన్ అని పిలుస్తుంది. ఈ విప్లవం తరువాత Iran Hezbollah, Hamas, Palestinian Islamic Jihad వంటి ఇజ్రాయెల్ వ్యతిరేక గ్రూపులకు ఆయుధాలు, శిక్షణ, ఆర్థిక సహాయం అందించడం ప్రారంభించింది. ఈ గ్రూపులను ఇరాన్ ఆక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అని పిలుస్తుంది. ఇజ్రాయెల్ మరొక వైపు ఇరాన్ న్యూక్లియర్ కార్యక్రమాన్ని ఒక పెద్ద బెదిరింపుగా చూస్తుంది. ఎందుకంటే ఇరాన్ న్యూక్లియర్ ఆయుధాలను తయారు చేయగలదని ఇజ్రాయెల్ భయపడుతుంది. ఇప్పుడు మనం హమాస్ మరియు గాజా గురించి కూడా తెలుసుకుందాము.
గాజా స్ట్రిప్ అనేది ఇజ్రాయెల్ మరియు ఈజిప్ట్ మధ్య ఉన్న ఒక చిన్న భూభాగం. ఇక్కడ 20 లక్షల మంది పాలస్తీనియన్లు నివసిస్తున్నారు. హమాస్ అనేది ఒక పాలస్తీనియన్ సైనిక సంస్థ. ఇది 2007 నుంచి గాజాను నియంత్రిస్తుంది. హమాస్ ఇజ్రాయెల్ను గుర్తించదు సరికదా, దాని ఉనికిని కూడా వ్యతిరేకిస్తుంది. ఇరాన్ హమాస్కు ఆయుధాలు, డబ్బు, శిక్షణ అందిస్తుంది. ఇది ఇజ్రాయెల్పై దాడులు చేయటానికి ఉపయోగిస్తుంది. ఈ సంబంధం ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలకు పెద్ద కారణమయ్యింది. ప్రస్తుతం యుద్ధం ఎలా మొదలైందో కూడా తెలుసుకుందాము. 2023 అక్టోబర్ 7న హమాస్ ఇజ్రాయెల్పై ఒక భారీ ఆకస్మిక దాడి చేసింది. దీనిని ఆపరేషన్ ఆల్ అక్సా ఫ్లడ్ అని పిలిచారు. ఈ దాడిలో దాదాపు 1200 మంది ఇజ్రాయేలీలు చనిపోయారు. 250 మంది బందీలుగా తీసుకున్నారు. ఇరాన్ ఈ దాడిలో నేరుగా పాల్గొనలేదని చెప్పినప్పటికీ ఇది హమాస్కు శిక్షణ, ఆయుధాలు అందించిందని ఇజ్రాయెల్ మరియు పాశ్చాత్య దేశాలు ఆరోపిస్తున్నాయి. ఈ దాడి తరువాత ఇజ్రాయెల్ గాజాపై భారీ బాంబు దాడులు, ఆ తర్వాత భూమిపై దాడి ప్రారంభించింది. హమాస్ను నాశనం చేయటం, బందీలను విడిపించటం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ యుద్ధంలో గాజాలో 33,000 మందికి పైగా చాలామంది స్త్రీలు, పిల్లలు చనిపోయారని అధికారులు చెప్పారు. ఈ గాజా యుద్ధం ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచింది. 2024లో ఇజ్రాయెల్ సిరియాలోని ఇరాన్ ఎంబసీ సమీపంలో దాడి చేసి ఇరాన్ జనరల్ను చంపింది. దీనికి ప్రతీకారంగా ఇరాన్ 2024 ఏప్రిల్ మరియు అక్టోబర్లో ఇజ్రాయెల్పై బాలిస్టిక్ మిసైల్ దాడులు చేసింది. ఈ దాడులు ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థలచే చాలా వరకు అడ్డుకోబడ్డాయి, కానీ ఉద్రిక్తతలు పెరిగాయి. 2024 జూలైలో హమాస్ రాజకీయ నాయకుడు ఇస్మాయిల్ హనియా టెహ్రాన్లో హత్యకు గురయ్యాడు. దీనిని ఇజ్రాయెల్ చేసినట్లు భావిస్తుంది. ఈ సంఘటనలు 2025 జూన్ 13న ఇజ్రాయెల్ ఇరాన్పై ఆకస్మిక దాడులు ప్రారంభించడానికి దారితీశాయి. ఇందులో ఇరాన్ న్యూక్లియర్ సదుపాయాలు, సైనిక నాయకులను టార్గెట్ చేసింది. ఈ దాడులు ఆపరేషన్ రైజింగ్ లయన్గా పిలువబడ్డాయి. ఇరాన్ ప్రతీకారంగా మిసైల్ దాడులు చేసింది, కానీ దీని సామర్థ్యం గతంలో కంటే బలహీనంగా ఉంది. ఎందుకంటే హమాస్, హిజ్బుల్లా వంటి దాని ప్రాక్సీ గ్రూపులు ఇజ్రాయెల్ దాడుల వలన బలహీనపడ్డాయి. ఈ యుద్ధం జరగటానికి మరికొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ఇరాన్ న్యూక్లియర్ కార్యక్రమం ఒక పెద్ద సమస్య.
ఇజ్రాయెల్ దీన్ని తన ఉనికికి ముప్పుగా భావిస్తుంది. 2025 జూన్లో ఇజ్రాయెల్ ఇరాన్లోని నటంజ్, ఫోర్డో వంటి న్యూక్లియర్ సైట్లపై దాడి చేసింది. ఇది ఇరాన్ న్యూక్లియర్ సామర్థ్యాన్ని దెబ్బతీసిందని చెప్పవచ్చు. అలాగే ఇరాన్ యొక్క యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ గ్రూపులు హిజ్బుల్లా, హౌతీలు, ఇరాక్లోని షియా మిలిషియాలు ఇజ్రాయెల్పై దాడులు చేశాయి. ఇది ఉద్రిక్తతలను మరింత పెంచింది. సిరియాలో అసద్ ప్రభుత్వం 2024 డిసెంబర్లో పతనం కావడం కూడా ఇరాన్కు ఒక పెద్ద ఎదురుదెబ్బనే చెప్పవచ్చు. ఎందుకంటే అది ఇరాన్ యొక్క ముఖ్యమైన మిత్రదేశం. ఈ యుద్ధం మధ్యప్రాచ్యంలోనే అస్థిరతను పెంచింది. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య సంబంధాలు రాజకీయ, ఆర్థిక, మతపరమైన తేడాల వలన మరింత దిగజారాయి. ఈ యుద్ధం గాజాలోని మానవతా సంక్షోభాన్ని మరింత తీవ్రతరం చేసింది. ఇక్కడ సహాయం పొందడం కష్టంగా మారింది. అమెరికా, ఈజిప్ట్, ఖతార్ వంటి దేశాలు శాంతి చర్చలకు మధ్యవర్తిత్వం వహిస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు పెద్దగా ఫలితం కనిపించటం లేదు. ఏం జరుగుతుందో వేచి చూద్దామండి. ఇదండి ప్రస్తుతం ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉన్న పరిస్థితులు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.